ఆదర్శములు అంతరించి ధర్మచింతన అడుగంటి సిద్ధాంతాలను మొత్తం రాద్ధాంతాలుగా మార్చి caste caste cash caste caste క్యాష్నే ఇవాళ అర్హతగా మార్చి ప్రజా జీవితాలను మొత్తాన్ని కూడా అస్తవ్యస్తంగా మారుస్తున్నటువంటి ఈ వ్యవస్థ నుంచి ప్రజలకు ప్రజల తరఫున నిలబడి కలబడి శంఖము పూరించవలసిన వారు మేధావులే అని చెప్తారు. మేధావులు ప్రజల తరఫున నిలబడి కలబడి ప్రజా జీవితాలని బాగు చేయడానికి మూలంగా ఉండాలని చెప్పి మేధావులు చెప్తా ఉన్నారు. అటువంటి మేధావులలో మన సమాజంలో చాలా మంది మేధావులు ఉన్నారు. పాలక పార్టీల వద్ద భజన చేస్తూ పదవులు కొట్టే మేధావులు ఒక వర్గం, కేవలం చర్చా వేదికల్లో కూర్చొని ఉపన్యాసం ఇచ్చేటువంటి ఒక మేధావి వర్గం, కేవలం పుస్తకాలు రాసేది మేధావి వర్గం. కానీ ఈ దేశంలో కోట్లాది మంది పండగ రోజు కూడా పస్తులు ఉంటుంటే, కొంతమంది లక్షల కోట్లకు ఎదుగుతూ ఉంటే, అటువంటి దుర్మార్గపు వ్యవస్థ నుంచి ఈ ఈ దేశానికి సర్వ సంపదలు సృష్టించి పెట్టేటువంటి పేద వర్గాల తరఫున నిలబడి కలబడేటువంటి మేధావి వర్గం ఒక రకం. అటువంటి మేధావి వర్గానికి చెందినటువంటి ఏచూరి గారి సంస్మరణ సభకు అధ్యక్షత వహించినటువంటి కనకయ్య గారు, జాతీయ నాయకులు మధు గారు, సాంబశివరావు గారు, తాళ్ళూరి గారు, ఇంకా మిగతా ఐలయ్య గారు, మీరందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఎవరు అవునన్నా కాదన్నా.